స్మార్ట్ ఫోన్ మనం వాడే స్మార్ట్ ఫోన్లలో కొన్ని మొబైల్స్ బ్రాండ్ని బట్టి ఊరికే హీట్ అవుతుంటాయి. ముఖ్యంగా వేసవి కాలంలో సూర్యుడి వేడికి అవి మరింత హీట్ ఎక్కుతుంటాయి. ప్రస్తుత పరిస్థితుల్లో మన జీవితంలో ఒక ముఖ్యమైన భాగమైన స్మార్ట్ ఫోన్ తరచుగా హీట్ అవుతుంటే దాని సామర్థ్యం, పనితీరుపై ప్రభావం పడుతుంది. ఇలా హీట్ ఎక్కే ఫోన్లను సమ్మర్లో మీ దగ్గర పెట్టుకుని తిరగడం చాలా ప్రమాదకరం. అప్పుడప్పుడు ఫోన్ పేలిపోయిన వార్తలను కూడా మనం వింటున్నాం. దాని ద్వారా భారీ ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. ఒకసారి ప్రాణాలు కూడా పోవచ్చు. సో ఫోన్ని జాగ్రత్తగా వాడాల్సిన అవసరం వచ్చింది. ముఖ్యంగా ఈ సమ్మర్లో తొందరగా ఫోన్ వేడెక్కే ప్రమాదం ఉంది. ఈ నేపథ్యంలో వేసవిలో మీ స్మార్ట్ ఫోన్ కూల్ అయ్యేందుకు కొన్ని చిట్కాలు ఉన్నాయి. అలా చేయడం వల్ల కాస్త అయినా మీ మొబైల్ని కాపాడుకోవడమే కాక ప్రమాదాల బారి నుంచి కాపాడుకోవచ్చు. ఆ టిప్స్ అంటే ఇప్పుడు తెలుసుకుందాం. మీ స్మార్ట్ ఫోన్లు తన చుట్టూ ఉండే వాతావరణాన్ని బట్టి వేడిని గ్రహిస్తాయి. అందుకే మీ ఫోన్లో ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలను సూర్యకాంతి తగలకుండా ఉంచాలి. ముఖ్యంగా మీరు ఫోన్ ఛార్జింగ్ చేసే ప్రదేశం చల్లగా లేదా పొడి ప్రదేశంలో ఉండాలి. అంతేకాక ఛార్జింగ్ పెట్టిన సమయంలో పూర్తిగా ఫోన్ వాడటం పక్కన పెట్టాలి. ఛార్జింగ్ చేస్తూ ఫోన్ వాడటం వల్ల మరింత వేడెక్కే ప్రమాదం ఉంది. మీ స్మార్ట్ ఫోన్ ఉపయోగిస్తున్నప్పుడు మామూలు స్థితి కంటే ఎక్కువగా వేడి ఉందని మీకు అనిపిస్తే దాన్ని వాడకుండా కాసేపు పక్కన పెట్టండి. అది వేడి తగ్గాక తిరిగి ఆ ఫోన్ వాడండి. మీ ఫోన్ ఎక్కువ సమయం సూర్యుడి వెలుతురు తగిలే చోట ఉంటే ఆ సమయంలో ఎక్కువ సమయం ఉపయోగించడం మానుకోవాలి. స్మార్ట్ ఫోన్ వాడేవారిలో చాలామంది ఫుల్ ఛార్జ్ కావాలని రాత్రంతా ఛార్జింగ్ పెట్టేస్తుంటారు. ఈ కారణంగా కూడా మీ ఫోన్ ఓవర్ హీట్ అవడంతో పాటు బ్యాటరీ కూడా వీక్ అయ్యే ఛాన్స్ ఉంది. అందుకే మీ స్మార్ట్ ఫోన్ను ఓవర్ ఛార్జ్ చేయకండి. దీనివల్ల మీ ఫోన్ హీట్ పెరిగి బ్యాటరీ మొత్తం పాడయ్యే అవకాశం ఉంది. అలాగే మీ ఫోన్లు పిల్లో లేదో మీ ఫోన్లని పిల్లో లేదో దుప్పటి కింద ఉంచడం మంచిది కాదు. రేడియేషన్ ద్వారా ప్రమాదం పొంచి ఉంది. సాధారణంగా స్మార్ట్ ఫోన్ వాడే ప్రతి ఒక్కరూ దాని రక్షణ కోసం పౌచ్ వాడుతుంటారు. ఎందుకంటే కొన్నిసార్లు అకస్మాత్తుగా కింద పడితే పౌచ్ ఉండటం వల్ల ఫోన్ సేఫ్గా ఉంటుంది. అయితే మీ ఫోన్ హీట్ ఎక్కుతుందని మీరు భావిస్తే కొద్ది క్షణాల పాటు పౌచ్ నుంచి బయటికి తీయాలి. గాలి ఫ్రీగా తాకినప్పుడు మొబైల్ కొంతవరకు చల్లబడుతుంది. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ డాష్ బోర్డు దగ్గర ఉంచొద్దు. దీనివల్ల మీ ఫోన్ వేడి మరింతగా పెరిగే అవకాశం ఉంది. ఎక్కడైనా ఎండలు ఉండే ప్రాంతంలో కార్ పార్క్ చేసి దాని లోపల మీ ఫోన్ పెట్టి పరిస్థితులు ఉంచకూడదు. ఎందుకంటే ఎండలో పార్క్ చేసిన కారులో ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది. దీంతో మొబైల్ కూడా తీవ్ర వేడికి గురవుతుంది. యాపిల్ కంపెనీ ప్రకటన ప్రకారం ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ హీట్ ఉండే ప్రాంతంలో ఐఫోన్ ఉంచితే దాని బ్యాటరీకి హాని కలుగుతుందని ప్రకటించింది. అయితే ఆండ్రాయిడ్ ఫోన్లకు సంబంధించి ఎలాంటి నివేదికలు రాలేదు. వీటిపై కూడా అలాంటి ప్రభావం పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఉష్ణోగ్రత ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో మొబైల్ ఉంచకూడదు. ఒకవేళ అలాంటి ఉష్ణోగ్రత ప్రాంతాల్లో బయట మనం వెళుతున్నప్పుడు ఫోన్ ఉపయోగించడం మానుకుంటే మంచిది.